హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన రెసిపీ ఏంటంటే ఎంతో టేస్టీ టేస్టీ మామిడికాయ రసం. మనకి ఈ సీజన్లో మామిడికాయలు ఎక్కువ దొరుకుతాయి కనుక ఇంట్లో తెచ్చుకొని చక్కగా మామిడికాయ రసం చేసుకుంటే భలే టేస్ట్ ఉంటుంది. మనం ఎప్పుడూ చింతపండు రసం అలానే టమాటా రసం చేస్తూనే ఉంటాము. మరి ఈ మామిడికాయల సీజన్లో మామిడికాయ రసం చేసి పెట్టండి, మీ ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు.
అలానే
ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మరి ఇంత టేస్టీ రసాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా ఒక మామిడికాయని తీసుకొని నీట్గా వాష్ చేసుకొని దానిపైన ఉన్న చెక్కు మొత్తం తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెడదాము. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ మిరియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసి కొద్దిగా దంచుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న ముక్క అల్లం ముక్క, అలానే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసి ఇంకొకసారి దంచుకుందాము. ఇప్పుడు ఇందులోకి చివరగా కొద్దిగా కొత్తిమీర, అలానే ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిలను వేసి ఒకసారి దంచుకుందాము.
ఇంకొకసారి
మనకి ఇక్కడ చూపించిన విధంగా నలిగితే సరిపోతుంది, మరీ మెత్తని పేస్ట్లా అయితే వద్దు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడి ముక్కలు ఉంటాయి కదా, ఆ మామిడి ముక్కల్ని పేస్ట్లా రెడీ చేసుకుందాము. ఇలా పేస్ట్లా రెడీ చేసుకొని పక్కనుంచుదాము. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో పోపు దినుసులు వేసుకుందాము. పోపు దినుసులు వేగాక ఆవాలు చిటపటలు ఆడుతాయి కదా, అప్పుడు మనము ఇందులో ఒక మూడు లేదా నాలుగు ఎండుమిర్చిలను వేసుకొని ఇంకొకసారి కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోకి ముందుగా దంచి పెట్టుకున్న మిరియాలు, ధనియాలు అన్నీ ఉంటాయి కదా, ఆ పోపునైతే ఇందులో వేసుకుందాము. వేసి ఇంకొకసారి కలుపుకుందాము. పోపు వాసన అయితే భలే ఉంటుంది, చేస్తుంటేనే అసలు ఎప్పుడు తిందామా అన్నట్లు నోరు ఊరిపోతుంది, అలా ఉంటుంది. ఇందులోకి ఒక రెండు రెమ్మల దాకా కరివేపాకును వేసుకొని మరొకసారి కలుపుకుందాము. హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపును వేసుకొని ఈ పోపునంతటిని కూడా వేగనిద్దాము. పోపు వేగాక ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మామిడికాయ పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ని అయితే ఇప్పుడు ఇందులో వేసుకుందాము. వేసుకొని దీన్ని అంతటిని కూడా కలుపుకొని దీనిపైన మూత పెట్టి ఉంచుదాము. టూ మినిట్స్ తర్వాత మూత తెరిచి చూస్తే మనకి పోపు అంతా కూడా మంచిగా వేగింది కదా. ఇప్పుడు ఇందులో కొన్ని నీళ్ళనైతే వేసుకుందాము. ఇందులోకి ఇప్పుడు టేస్ట్కి తగినంత సాల్ట్ను వేసుకొని ఈ రసాన్ని మొత్తాన్ని కూడా బాగా మరగనిద్దాము. ఈ రసం మరుగుతున్న టైంలో కొద్దిగా బెల్లం అయితే ఇందులో వేసుకుందాము. ఎందుకంటే పులుపు తీపి రెండు కాంబినేషన్ భలే టేస్ట్ ఉంటుంది. దీంతో పాటు కొంచెం ఘాటుగా కావాలంటే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకొని ఈ రసాన్ని అయితే బాగా మరగనిద్దాము. ఇక్కడ మనకి రసం అనేది ఎంత బాగా మరిగితే మనకి అంత టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ మరి టేస్టీ టేస్టీ మామిడికాయ రసం అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఈజీగా ఎవరైనా చేసుకునే మామిడికాయ రసం అయితే రెడీ. మరి ఈ వీడియో అయితే మీ అందరికీ కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మీ ఇంట్లో కూడా మామిడికాయ రసాన్ని చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మరికొన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.